Abhiruchi మీ Abiruchi.
ఎప్పుడైనా కాలి గాయాలై మచ్చలయ్యాయనుకోండి, ఆ మచ్చలు పోవడానికి మీరు బాగా డబ్బులు ఖర్చు పెట్టి ఏ క్రీములో వాడనవసరం లేదు. ఇంట్లోనే దొరికే అలోవెరా జెల్ని తరచూ రాస్తూ ఉండండి. ఇలా చేస్తే మచ్చలు ఈజీగా మాయమైపోతాయి. ఇప్పుడు మీకోసం ఒక చక్కటి బ్యూటీ టిప్. కొంతమంది చేతి వేళ్ళు చాలా డ్రై అయిపోయి ముడతలు ముడతలుగా కనిపిస్తూ ఉంటాయి. అయితే మీ చేతి వేళ్ళు ముడతలు పోయి తిరిగి న్యాచురల్ గ్లోలో ఉండాలి అంటే గోరువెచ్చని కొబ్బరి నూనెతో మీ చేతి వేళ్లకు మసాజ్ చేయండి. ఇలా చేస్తే వేళ్లపై ఉన్న ముడతలు తగ్గి మీ వేళ్ళు చాలా అందంగా ఉంటాయి. మీ జుట్టు అందంగా ఉండడం కోసం ఈ చిట్కా. ఆలివ్ నూనె ఇంకా ఎగ్ వైట్ రెండింటిని బాగా గిలక్కొట్టి మీ హెయిర్కి ప్యాక్లా అప్లై చేయండి. కాసేపు ఆగిన తర్వాత తలస్నానం చేయండి. ఇలా చేస్తే మీ జుట్టు సిల్కీ షైన్తో చాలా ఆరోగ్యంగా కనిపిస్తుంది. మీ అరిచేతులు ఇంకా అరికాళ్ళు పొట్టులేసి బాగా డ్రైగా అయిపోయాయా? అయితే ఇలా చేసి చూడండి. బాదం పప్పుల పేస్ట్లో కొద్దిగా మీగడ, కొద్దిగా గ్లిజరిన్ ఇంకా ఆలివ్ నూనె అన్నిటినీ బాగా కలిపి మీ అరిచేతులకు అరికాళ్లకు బాగా మసాజ్ చేయండి. ఇలా చేస్తే వాటికున్న పగుళ్ళు ఈజీగా పోతాయి. ఎప్పుడైనా క్యారెట్లను ఎక్కువగా కట్ చేయాల్సి వచ్చిందనుకోండి, అవి ఈజీగా కట్ అవ్వకపోతే ఇలా చేసి చూడండి. క్యారెట్లను ముందుగా కొద్దిసేపు కొద్దిగా బాయిల్ చేసి ఆ తర్వాత కట్ చేయండి. అవి ఈజీగా కట్ అయిపోతాయి. మీ స్కిన్ ఎప్పుడూ షైనీగా స్మూత్గా ఉండాలి అంటే రోజు కొద్దిగా బాదం నూనె ఇంకా ఆలివ్ నూనె రెండింటితో మీ స్కిన్కి మసాజ్ చేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ చక్కగా షైనీగా ఉంటుంది.
Abhiruchi మీ Abiruchi.